అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు నుంచి ప్రారంభం అవుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు పూజలు ఆచరించేందుకు అనువైన మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని చెబుతారు. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసం ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనదే. ప్రతి తిథి విశేషమైంది. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణ మాసం వ్రతం, శివమంత్రం, జీవి జీవంతిక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవు ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థక చింతన, దేవునిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేస్తారు. స్కంద పురాణంలో శ్రావణ మాస విశిష్టతను వివిధ రకాలుగా గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు ఏమీ చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటాడు. శ్రావణ మాసం కోరికలను తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్ష కారిక పేరు ఉన్న ఈ నెలల్లో నిశ్చల మనసుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది. అయితే ఈ శ్రావణంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం మన ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పూలు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది, మీ ధనం కరిగిపోతుంది, లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, ధనం అంతా పోతుంది, చేతులు రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను ఇవ్వవద్దు. మరి ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం అంటే శుభాల మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా అన్ని పవిత్రమైన వారాలే. ఈ మాసం అంతా పవిత్రమైన మాసంగానే భావిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్ళకు పసుపు, తలల్లో పువ్వులు, చేతులకు గాజులు, తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభాయమానంగా కనబడుతుంది. కొత్త కొత్త బంగారు నగలు, గాజులు ధరిస్తారు. ఎటు చూసినా పండుగ వాతావరణమే కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఈ ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు తెలుగు మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణు పూజకి ఎంతో ఉత్కష్టమైనది. ఈ మాసం ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోనే చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ నెలలో అనేక వ్రతాలు చేస్తారు. ఈ శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా పూజించాలి. ఈ ప్రకృతి మేఘమాలగర ఆలాపనతో పరవశించే మాసం శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విరివిరిగా జరుపుకుంటూ ఉంటారు. వాయినలు మొలకెత్తిన శనగలు ఇచ్చిపుచ్చుకుంటారు. నోములు, వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, వ్రతాలు, పూజలు చేసుకునేందుకు కావలసిన అవకాశం చిక్కుతుంది. పురుష హైందవ కృతులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదులతో ఇల్లంతా కలకలలాడిపోతూ ఎంతో ఆనందంగా సంతోషంగా పండుగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. తాంబూలంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటిపండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. తమలపాకులు తినడం అనారోగ్య కార్యక్రమం. కేవలం వక్కను కానీ సున్నం కానీ తింటే చా అదే మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, వక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం రెండు అరటి పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండడం కోసం పసుపు, కుంకుమ, ఇలా ఆకు, వక్క, పండ్లు, పసుపు, కుంకుమ ముత్తైదులకు ముత్తైదులకు సంబంధించిన ద్రవ్యాలు అన్నిటినీ కూడా ఈ వారంలో ఉంచాలి. వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది. రవిక వస్త్రాన్ని ఇవ్వచ్చు లేదా చీరను కూడా ఇవ్వవచ్చు.
ఇలా వాయినం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తమలపాకు తొడిమెలు తమ వైపు ఉండేలాగా చూసుకొని తాంబూలం సమర్పించాలి. తమ తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. తాంబూలంలో అరటి పండ్లకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలకు కుజగ్రహానికి, అలాగే పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించేవచ్చు. దుష్ప్రభావం నుండి కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో స్లీ స్టీల్ ప్లేట్లలో వాయినం ఇస్తూ ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఇవ ఇలా ఇవ్వడం వలన చాలా దోషం, దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ముత్తైదులను పిలిచి స్టీల్ వస్తువులను ఇవ్వడం చాలా దోషం. కనుక ప్రతి ఒక్కరు కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఇక వీడియోలోకి వస్తే ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలం, రవికెల పూలు, శనగలు ఇస్తే చాలా మంచిది. ఏమీ లేకపోతే ఆమెని లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు నూనె రాసుకోవడానికి లేదా కాళ్ళకు చేతులకు రాసుకోవడానికి నూనె తూ తీసుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇచ్చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె ఇవ్వవద్దు. అలాగే కొంతమంది ఇరుగింటు పొరుగింటు ఆడవారు తెలిసి తెలియకను ఉప్పును, పసుపును, చింతపండును, వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందిలే అని అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఉప్పు, పసుపు, చింతపండు నూనె అరువుగా ఇచ్చినా పర్వాలేదు. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా ఇవ్వకు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది, ధనం అంతా పోతుంది. కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మనకి ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు కానీ పెరుగును కానీ ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు వారికి మజ్జిగను కానీ పాలను కానీ త్రాగడానికి ఇస్తూ ఉంటారు.
కానీ అలా కూడా పెరుగును కానీ మజ్జిగను కానీ పాలను కానీ ఇవ్వకూడదు. అంతేకాదు పెరుగును పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే శ్రావణ మాసంలోని మంగళవారం, శుక్రవారంలో డబ్బును వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజు ఇవ్వాలి. చాలామంది ఆడవారు తమ బంగారు స్నేహితులకు కానీ అక్క చెల్లెలకు కానీ ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తుంటారు. ఈ శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి అస్సలు ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం మీ దగ్గర నిలవదు. బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది, లేదా అమ్ముకోవలసిన అవసరం వస్తుంది. కనుక మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వద్దు. శ్రావణ మాసంలో ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి కానీ పొరుగింటి వారికి కానీ స్నేహితులకు ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. కనుక అందరూ కూడా ఈ జాగ్రత్తలను తప్పకుండా పాటించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.